ఆటో డ్రైవర్లకి ఒక బంపర్ ఆఫర్. మంచి స్టేబుల్ లాంటి జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారా? అయితే ఇది మీకోసమే. Monthly salary 24,500. Performance based incentives కూడా ఉంటాయి. పేమెంట్స్ కూడా వీక్లీ వీక్లీనే చేస్తున్నారు. జాయినింగ్ బోనస్ 1000 రూపాయలు ఇస్తున్నారు. రిఫరల్ బోనస్ 10,000 వరకు ఇస్తున్నారు. అంతేకాదు, అందరికీ ముఖ్యమైనది 12 లక్షల హెల్త్ అండ్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ను కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అంతేకాదండి, పీజీ అకామిడేషన్ కూడా ఫుడ్ అండ్ బెడ్తో కూడా వాళ్ళే అరేంజ్ చేస్తున్నారు. మరి ఇంకెందుకు, వెంటనే వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారా? LB Nagar సైడ్ ఉన్న వాళ్ళ కోసం near DMart Champapet Sagar ring road దగ్గర ఓం శ్రీ సాయి పార్కింగ్ అని చెప్పేసి అక్కడికి వెళ్ళి మీరు వాళ్ళకి కాంటాక్ట్ అవ్వచ్చు. వాళ్ళ contact number 04049170855, mobile number 7013055914. అలాగే కూకట్పల్లిలో కూడా ఉంది. కూకట్పల్లి రోడ్ నెంబర్ 12లో పాపారాయుడు నగర్ కూకట్పల్లిలో వీళ్ళ ఆఫీస్ కూడా ఉంది. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే అప్రోచ్ అవ్వండి.